ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 14వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 14వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం చూసుకుంటే పంచమ షష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మధ్యాహ్నం వరకు కూడా చంద్రుడు పంచమ స్థానంలో ఉంటాడు. మధ్యాహ్నం నుంచి షష్టమ స్థాన ప్రవేశం చేస్తాడు. దానివల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం వరకు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఇతరత్రా రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, మీ యొక్క కోవర్కర్స్, మీ తోటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో చాలా జాగ్రత్తగా మీరు ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా, ఎలాంటి భేద అభిప్రాయాలు లేకుండా మీరు జాగ్రత్తగా మౌనంగా మీరు మీ కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి పరిస్థితులన్నీ కూడా మీకు వ్యతిరేకంగా ఉండటానికి, మీకు మానసిక విచారాన్ని పెంచడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ యొక్క ఉద్యోగం మారడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కానీ, మీ యొక్క పరువు మర్యాదలు కానీ పోవడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులు బాగా పెరుగుతాయి, అవమానాలు పెరుగుతాయి. అలాగే మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అప్పులు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అందువల్ల ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి చంద్రుడి యొక్క స్థాన మార్పు వల్ల ఈ రాశి వాళ్ళకి పొద్దున్న జరిగిన సమస్యలన్నీ కూడా చాలా వరకు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఉదయం ఉన్నప్పుడు ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయో దానికి భిన్నంగా మధ్యాహ్నం నుంచి ఆరోగ్యం మెరుగుపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి ఆదాయం పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీ ఆదాయం మధ్యాహ్నం నుంచి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా, మీరు చేపట్టిన ప్రతి పని కూడా ఇబ్బందులు లేకుండా ముందుకు సాగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీలో ఆత్మ విశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈ ఆత్మస్థైర్యంతో మీరు మరింత ఎక్కువగా శ్రమించి వాటి నుంచి మంచి విజయాలను అందుకుంటారు, మంచి సత్ఫలితాలను అందుకుంటారు, మంచి విజయాలను అందుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఏ కార్యక్రమం అయినా సరే మీకు విపరీతమైన సంతోషాన్ని, విపరీతమైన ఆనందాన్ని మీకు ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో నచ్చినట్లుగా, మీకు నచ్చినట్లుగా ఈ రోజున ఉండటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. వారితో హ్యాపీగా, సంతోషంగా గడపటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి, మధ్యాహ్నం నుంచి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవాలయ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్ళి మీరు దేవతా దర్శనాలు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఉదయం కన్నా మధ్యాహ్నం నుంచి పరిస్థితులు అనుకూలిస్తాయి. మధ్యాహ్నం నుంచి వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందటానికి, విద్యలో వాళ్ళు అనుకున్న ఫలితాలను పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ వాత సంబంధమైన రోగాలతో జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు సోమరితనం దగ్గర చేరకుండా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మనోవ్యధకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులు పెరిగిపోతాయి కాబట్టి మధ్యాహ్నం దాకా ఆ ఖర్చులను అదుపు చేసుకునే ప్రయత్నం కూడా మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే చేస్తున్న పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు రావటం వల్ల నిరుత్సాహపడిపోకుండా ఆత్మవిశ్వాసంతో మరింత ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి కూడా ఈ రోజున మధ్యాహ్నం వరకు కూడా కొంచెం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత నుంచి ఈ రాశికి చెందిన జాతకులు స్త్రీలు ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ఆదాయపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా పరంగా అన్ని రకాలుగా కూడా స్త్రీలకి మంచి మంచి ఆనందం చేకూరుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. దేవాలయాలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇలాగ మధ్యాహ్నం నుంచి కూడా స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వైతే సుఖినో భవంతు. నమస్కారం.